ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. విద్యా సంబంధిత పనులలో సంతోషకరమైన ఫలితాలను పొందుతారు. పిల్లల నుండి సంతోషమైన శుభవార్తలు అందుకుంటారు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండండి. కూడబెట్టిన సంపదలో పెరుగుదల ఉంటుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. మీరు కుటుంబం పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. ఈ రాశి వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. సౌకర్యాలు పెరగవచ్చు. ప్రేమ సంబంధాలలో తీవ్రత ఉంటుంది. పని ప్రణాళికలను విస్తరించడంలో మీరు చురుకైన పాత్ర పోషిస్తారు. మంచి ఇల్లు, వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. వ్యాపార పరంగా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మార్కెట్ మరియు షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టుబడి పెట్టడం ద్వారా ఎక్కువ లాభాలు పొందే అవకాశాలు గోచరిస్తున్నాయి. కళారంగం, సంగీత రంగానికి సంబంధించిన వ్యక్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు మంచి రోజు అవుతుంది. రేపటి రోజున మీ కుటుంబం కోసం సమయాన్ని కేటాయిస్తారు. వారి కోరికలను, వారి సమస్యలను వినండి. వాటిని అర్థం చేసుకుని వాటిని నెరవేర్చడానికి మీ వంతు కృషి మీరు చేస్తారు. రేపటి రోజున మీ తల్లిగారి ప్రేమను మీరు ప్రత్యేకంగా అనుభవించవచ్చు. వివాహ జీవితంలో శృంగారంతో కూడిన ఆనందాలుంటాయి. ప్రేమ జీవితం గడిపేవారు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యాపార విస్తరణకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ కుటుంబంలో ఆనందం చోటు చేసుకోవడానికి మీరు ఏదైనా చేస్తారు. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. మీ భాగస్వామికి మీ పైన ప్రేమ ఇంకా పెరుగుతుంది. మనసులో ఆశా నిరాశ భావాలుంటాయి. మీ ఆరోగ్యంలో కొన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి. పని విషయంలో కొంత నిరాశను ఎదుర్కోవచ్చు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.